Hello everyone, welcome back to Andhra home cooking channel. ఇవాళైతే నేను Vegetable biryani చేయడానికి ఇదిగోండి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో అండ్ క్యారెట్, మిర్చి అండ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర అండి. ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ ఉన్నా తీసుకోవచ్చు. ప్రజెంట్ ఇంట్లో నాకు ఇవే అవైలబుల్గా ఉన్నాయి, అందుకే తీసుకున్నాను. ఇక్కడైతే నేను నార్మల్ రైస్తో చేస్తున్నానండి. ట్వంటీ మినిట్స్ వీటిని అయితే నానబెట్టేశాను. తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసి ఒక గిన్నె తీసుకున్నాను. కొంచెం ఆయిల్ అండ్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్గా ఉంటుంది రైస్ అయితే. తర్వాత ఇదిగోండి మసాలా దినుసులు ఇవే అవైలబుల్గా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను ఇవే వేస్తున్నాను. అయినా ఎక్కువ మసాలాలు కూడా చాలా మంచిది కాదు, అందుకని నేను కొంచెమే వేస్తున్నానండి. తర్వాత వచ్చేసేసి ఆనియన్స్ అండ్ మిర్చి వేస్తున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత క్యారెట్ అండ్ టమాటా కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ ప్రజెంట్ నా దగ్గర లేవు కాబట్టి ఈ వెజిటేబుల్స్తో మాత్రమే చేసేస్తున్నానండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను నాకు మా ఇంట్లో అయితే మా బాబు ఇవి ఇష్టంగా తింటాడు. తనకి ఒట్టి రైసే ఇష్టం. అప్పుడప్పుడు నేను లంచ్ బాక్స్లో తనకి ఇలాగే చేసి పెడతాను. ఈలోపు ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే పచ్చి కొబ్బరి అండి. ఈ పచ్చి కొబ్బరిని ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది వెజిటేబుల్ రైస్లో ఇలా వేసుకుంటే. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకొని చేయడం వల్ల అంటే పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అండి. ఎండు కొబ్బరిని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా వీటిని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా. అంతేకాకుండా పచ్చి కొబ్బరి పాలతో కూడా బిర్యానీ చేస్తారు, అది చాలా టేస్ట్ ఉంటుంది. మీలో ఎవరైనా ట్రై చేశారా? నేనైతే ట్రై చేశానండి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా కూడా ఉందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి పచ్చి కొబ్బరి వేసిన తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వేసి ఈ వాసన అంతా పోయే వరకు చేయాలండి. ఆయిల్ అంతా పీల్చేసింది. నాకైతే ఇక్కడ ఆయిల్ సరిపోతుంది అనిపించింది, అందుకే నేను మళ్ళీ యాడ్ చేయలేదు. మీకు సరిపోదు అనిపిస్తే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పోస్తున్నానండి. ఈక్వల్ వాటర్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, అంటే మనం వండుకునే విధానాన్ని బట్టి వేసుకుందాం. నాకైతే కొంచెం మెత్తగా అవ్వాలని చెప్పేసి నేను వన్కి టూ పోసేసాను. లేదు పొల్లుగా కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం తగ్గించి పోసుకోండి. సరిపడేంత సాల్ట్ కూడా వేసుకుందాము. ఇలా పొంగొచ్చిన తర్వాత రైస్ వేసుకుందాం, ఎందుకంటే రైస్ విరిగిపోకుండా ఉంటుందండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. రైస్ కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే అన్నీ వేసేసి రైస్ కూడా వేసేసి స్విచ్ ఆన్ చేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుందండి. ఈలోపు మనం ఏదో ఒక వర్క్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రెషర్ కుక్కర్ కూడా సేమ్ అండి, ఇదే ప్రాసెస్ వేసేసుకొని ఒక టూ విజిల్స్ రానిచ్చేస్తే రైస్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటికి కాంబినేషన్గా అయితే నేను గోంగూర చట్నీ అండ్ పెరుగు చట్నీ చేశాను, చాలా బాగుంటుంది. కుర్మా ఆలు కుర్మా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఏ కుర్మాలు ఏవి అవసరం లేదు, వాళ్ళైతే ఈజీగా ఉట్టి రైస్నే ఇష్టపడతారు. ఇంకా ఇంకా natukodipulusu కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ చికెన్ని గ్రేవీ పెట్టుకొని ఇలాంటి రైస్తో తింటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. నాకైతే ఈ రైస్ అండ్ చికెన్ natukodipulusu అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా చేసుకొని. ఇంకా ఆలు అవన్నీ వేసుకున్న చాలా వెజిటేబుల్స్ వేసుకున్న చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషన్ అయితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఇవాళ మా బాబుకి బాక్స్ పెట్టడానికి కోసం మాత్రమే చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, మీకే కనిపిస్తుంది కదా. నాకైతే ఇది చూస్తుంటేనే నోట్లో నోరూరిపోతుందని మీకు కూడా అలాగే అనిపిస్తుందా? మరి ఆలస్యం లేకుండా ఇంట్లో ఈ రెసిపీని తయారు చేయండి. ఇప్పుడైతే నేను వెంటనే టేస్ట్ చేస్తున్నాను. చాలా వేడిగా ఉందండి, అయినా తినాలనిపించేస్తుంది, అందుకని టేస్ట్ చేస్తున్నాను. చూసారా, చాలా బాగుందండి. ఒట్టి రైసే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంది. ఇదండి ఇవాళ video. మరి కొత్త video తో నేను మీ ముందుకు వస్తాను. మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్